ఆ, ఇ- ఇన్ని రోజులు ఒక టూ ఇయర్స్ బిఫోర్ ఏంటంటే అందులో సపరేట్గా స్టేజ్ ఉండేది. ఆ స్టేజ్లో మనకు అవకాశం చాలా అరుదుగా దొరికేది. ఇప్పుడు సపరేట్గా ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అయిపోయింది కాబట్టి మనకి ఇంకా మోర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి ఈ ఈ ప్లాట్ఫామ్ని మనము ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. సో ఈ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో జర్నీ, ఈ జర్నీలో చాలా అనుభవాలు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్, ఎన్నో అనుభవాలు. అంటే ఫిజికల్ లైఫ్తో పాటు ఈ స్పిరిచువల్ లైఫ్ అనేది కూడా చాలా ఆ, అంటే స్పిరిచువల్ లైఫ్ని బేస్ చేసుకొని "Spiritual life is a root and physical life is a fruit" అని చెప్పేసి ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాము. అంటే మనం ఫస్ట్ ఫ్రూట్స్ని, మన రూట్స్ని మార్చుకుంటే ఆటోమేటిక్గా ఆ ఫలాలు మనము ఈజీగా సులభంగా పొందవచ్చు అని ఆ- ఆ- ఆ ఒక ఎక్స్పీరియన్స్ అనేది పొందడం జరిగింది. ఇలా ప్రాక్టికల్గా ఏది ఏదైనా కావచ్చు, ఒక సైంటిఫిక్ మెథడ్ రామ్ మాస్టర్ ద్వారా ఆ సైంటిఫిక్ అప్రోచ్ అనేది. అంటే SPIRITUALITY అంటే ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ దాటాక, సిక్స్టీ ఇయర్స్ దాటాక మనము స్పిరిచువాలిటీలోకి రావాలనే ఒక ఆ మైండ్ సెట్ అనేది ఆ బ్రేక్ చేయగలిగాం. ఆ ఒక హ్యాబిట్ని బ్రేక్ చేయగలిగాం. ఈ యూత్ ఈ స్టేజ్లోనే మనం రావాలి. మన ఎగ్జామ్స్కి, మన ఫిజికల్ లైఫ్కి మన ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. యూత్కి ఖచ్చితంగా ఈ MEDITATION అనేది చాలా అవసరము. సో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే రీసెంట్గా నేను two group four group two exam రాయడం జరిగింది. సో నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ మెడిటేషన్స్ ఉంది కాబట్టి, MEDITATION ఎనర్జీ అంటే నాకు తెలుసు కాబట్టి, ఒక్క రోజు ఒక అంటే ఈ ప్రిపరేషన్లో డిప్రెషన్ లాగా, అంటే చాలామంది ఏ, అన్ని సిలబస్ ప్రిపేర్ అవ్వాలి, కవర్ చేయాలి, అదొక రకంగా డిప్రెషన్. ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆ- అదొక ఫీలింగ్ అందరు అందరికీ అర్థమవుతుంది ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. సో ఆ టైంలో ఎనర్జీ డౌన్ అయి అయినప్పుడు MEDITATION అనేది, ఇప్పుడు బయట మనము ఏ మెడిసిన్ తీసుకున్నా, ఎంటర్టైన్మెంట్ ఏది ఉన్నా కానీ మనకు ఆ ఎనర్జీని ఒక అప్పటికి మనం పైకి తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా ధ్యానం అనేది మంచి ప్లాట్ఫాము. సో నేను ప్రాక్టికల్గా ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నాను, అంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ పొందుతున్నాను. So group two exam before నేను ప్రాక్టికల్ చేశాను. వన్ డే శ్రీశైలంలో వన్ డే కంప్లీట్ సింగిల్గా వెళ్ళి MEDITATION చేసుకొని నా ఎనర్జీ నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. ఆ ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఎగ్జామ్ పీస్ఫుల్గా రావడం జరిగింది. ఇలా ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి, అద్భుతమైన అనుభవాలు. ఆ, హనుమాన్ చాలీసా లాంటివి, అంటే ఇన్నర్ మీనింగ్, అలాంటి కొన్ని విషయాలు ఎవరికి తెలియని ఓన్గా మన INTUTION అనేది మనకు ఒక గురువులాగా మన మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఇలా చాలా అనుభవ అనుభవాలు ఉన్నాయి. సో ఈ ప్లాట్ఫామ్ అనేది యూత్కి చాలా ఇంపార్టెంట్. ఈ టైంలోనే సరైన సమయం ఇది. ఎందుకంటే మనం ప్రపంచాన్ని మార్చాలంటే ఫస్ట్ మనం మారాలి. మనం మారాలంటే ఇటువంటి ప్లేస్ని మనం ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీ మనం గ్రాబ్ చేసుకోవాలి. సో ఇన్- ఇంత గొప్ప ఆపర్చునిటీ ఇచ్చినందుకు రామ్ మాస్టర్ అండ్ టీమ్.